కార్తీక పురాణము రెండవ రోజు. ఈ కథ విన్నవారికి జన్మ జన్మల పుణ్యం కలుగుతుంది. శ్రీ వశిష్ఠ మహర్షులు రాజర్షి జనకునికి ఇలా చెప్పడం ప్రారంభించారు. ఓ జనక మహారాజా, ఈ karthikamasam చాలా పవిత్రమైనది. ఈ నెలలో ఎవరైనా స్నానం, దానం, జపం, తపస్సు వీటిలో ఏదో ఒకటి చేసినా సరే వారికి అపారమైన పుణ్యఫలం లభిస్తుంది. కానీ బద్ధకానికి లోనై సుఖాల కోసం ఈ కార్తీక వ్రతాన్ని నిర్లక్ష్యం చేసేవారు చాలా భయంకరమైన ఫలితాన్ని అనుభవిస్తారు. అలాంటివారు జన్మ జన్మలకు కుక్కలుగా పుడతారు. అంతేకాక కోటిసార్లు చండాల యోనిలో పుట్టి చివరికి బ్రహ్మరాక్షసులుగా మారిపోతారు. ఈ విషయం ఎంత నిజమో నీకు ఒక కథ చెబుతాను, శ్రద్ధగా విను అని వశిష్ఠుడు అన్నాడు. అనేక వేల సంవత్సరాల క్రితం ఒక తత్వనిష్ఠుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను సర్వశాస్త్రాలలో పాండిత్యమున్నవాడు, సత్యవాది, దయామయుడు, సత్ప్రవర్తనతో ఉన్నవాడు. ఒకరోజు ఆ బ్రాహ్మణుడు తీర్థయాత్ర చేస్తూ గోదావరి తీరానికి వచ్చాడు. అక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు కింద విశ్రాంతి తీసుకోవాలని అనుకున్నాడు. అయితే ఆ చెట్టు కింద భయంకరమైన ముగ్గురు బ్రహ్మరాక్షసులు ఉన్నారు. వారు నల్లని మేనుతో, ఎండిన డొక్కలతో, ఎర్రటి కళ్లతో, గుబురు గడ్డాలతో భయంకరమైన రూపంలో ఉన్నారు. వారి చేతుల్లో కత్తులు, కటారాలు, కపాలాలు ఉన్నాయి. ఆ దృశ్యం చూసి ఆ బ్రాహ్మణుడు భయంతో వణికిపోయాడు. తక్షణమే అతడు కళ్ళు మూసుకుని భగవంతుణ్ణి స్మరించసాగాడు. ఓం నారాయణ, ఓం కేశవ, ఓం అచ్యుత, ఓం పరంధామ, సమస్త లోకాల ప్రభువా, నన్ను రక్షించు, భయాలను తొలగించు, నిన్ను తప్ప నాకు ఇంకో దిక్కు లేదు, నన్ను కాపాడు పరమాత్మ అంటూ భయంతో పరిగెత్తసాగాడు. అయితే ఆ ముగ్గురు బ్రహ్మరాక్షసులు అతడి వెనుకే పరిగెత్తసాగారు. బ్రాహ్మణుడు హరినామం స్మరిస్తూ గాయత్రీ మంత్రం శక్తితో పూజలో లీనమై ఉన్నాడు. అతని ఆధ్యాత్మిక తేజస్సు అంత ప్రభావవంతంగా ఉండేది కాబట్టి ఆ తేజస్సు అతని శరీరం నుండి వెలువడసాగింది. బ్రహ్మరాక్షసులు ఆ వెలుగును చూసి ఆశ్చర్యపోయారు. ఓహో, ఇతడు సాధారణ మనిషి కాదు, ఈయన దివ్య పురుషుడు, సత్పురుషుడు, ఇతని వల్ల మనకు అపాయం జరగదు అని వారు భావించారు. వారు వినమ్రంగా బ్రాహ్మణుడిని ఉద్దేశించి, ఓ విప్రుడా, నీ దర్శనంతో మాకు కలుషితమైన పాపాలు నశిస్తున్నాయి. నీకు మేము ఎలాంటి హాని చేయము, క్షమించు అని అన్నారు. అప్పుడు బ్రాహ్మణుడు భైరవ రూపంలో శాంతంగా మాట్లాడుతూ, నాయనులారా, మీరు ఎవరు? మీకు ఈ రాక్షసరూపం ఎందుకు వచ్చింది? మీరు చేసిన పాపాలు ఏమిటి? మీ వృత్తాంతం చెప్పండి, పరిహార మార్గం నేను చెబుతాను అని అడిగాడు. మొదటి రాక్షసుడు ఇలా చెప్పసాగాడు. ఓ బ్రాహ్మణోత్తమా, నేను ద్రావిడ దేశంలోని మందర అనే గ్రామానికి అధికారిని. అధికారంలో ఉండగా స్వార్థం కోసం అన్యాయ తీర్పులు ఇచ్చి అమాయకుల సంపదను దోచుకున్నాను. దాన ధర్మాలు చేయలేదు, ఎవరికీ అన్నం పెట్టలేదు. నా పాపాల వల్ల నేను మరియు నా 7 తరాలు అధోగతికి చేరుకున్నాం.
నరకయాతన అనుభవించి ఇప్పుడు బ్రహ్మరాక్షసుడిగా మారాను. దయచేసి నాకు మోక్షం పొందే మార్గం చెప్పు అని ప్రార్థించాడు. రెండవ రాక్షసుడు కన్నీటితో ఇలా అన్నాడు. ఓ విప్రోత్తమా, నేను ధనగర్వంతో తల్లిదండ్రులను అవమానించి వారితో కలహించాను. నా భార్య పిల్లలే నాకు ప్రియమని భావించాను. తినే ఆహారంలో మొదటివి నేనే తిని మిగిలినవి తల్లిదండ్రులకు వదిలేవాడిని. అన్యాయార్జనతో జీవించాను. దానధర్మాలు చేయలేదు. మరణానంతరం నరకంలో భయంకరమైన యాతనలు అనుభవించాను. ఇప్పుడు బ్రహ్మరాక్షసుడిగా సంచరిస్తున్నాను. దయచేసి నన్ను కూడా విముక్తి పొందే మార్గం చూపు అని వేడుకున్నాడు. మూడవ రాక్షసుడు వినయంగా ఇలా అన్నాడు. ఓ సాత్విక మహాత్మా, నేను ఒకప్పుడు విష్ణాలయ పూజారి. కాని రాతి విగ్రహం ఏమీ చేయలేదని భావించి విష్ణు సేవలను నిర్లక్ష్యం చేశాను. భక్తులు సమర్పించిన నైవేద్యాలను, కట్నాలను, కానుకలను కూడా వృధా చేసేశాను. దీపాలకిచ్చే నూనెను అమ్ముకుని దుర్మార్గంగా ఖర్చు చేశాను. కామగర్వంతో జీవించి పాపపుణ్య విచక్షణ లేకుండా ప్రవర్తించాను. ఫలితంగా నరకయాతనలు అనుభవించి ఎన్నో నీచ జన్మలు తీసుకున్నాను. చివరికి బ్రహ్మరాక్షసుడిగా జన్మించాను. దయచేసి నన్ను రక్షించు స్వామి అని వేడుకున్నాడు. బ్రహ్మరాక్షసులు నిజమైన పశ్చాత్తాపంతో మాట్లాడినందుకు ఆ బ్రాహ్మణుడు వారిని సాంత్వన ఇచ్చాడు. పాపులారా, మీరు పుణ్యాత్ములుగా మారడం ఇప్పుడు నా బాధ్యత. రండి, నాతో కలిసి కార్తీక స్నానం చేయండి. కావేరీ నదిలో స్నానం చేస్తే మీ సమస్త పాపాలు నశిస్తాయి అని అన్నాడు. ఆ తరువాత వారిని కావేరీ నదీ తీరానికి తీసుకెళ్లి ముందుగా తానే స్నానం చేశాడు. అనంతరం ఆ ముగ్గురు బ్రహ్మరాక్షసులకు పవిత్ర స్నానం చేయించాడు. స్నానం పూర్తయ్యాక ఆయన ఇలా శ్లోకం జపించాడు. ఓం శివోహం చిదానంద రూపం శివోహం శివోహం. ఆ శివనామస్మరణతో ఆ బ్రహ్మరాక్షసుల పాపాలు దగ్ధమై వారికి మోక్షం కలిగింది. అముకాదాం బ్రహ్మరాక్షస సత్వ నివారణార్థం అస్యం కావేర్యాం ప్రాతస్నానమహం కరిష్యే అని బ్రాహ్మణుడు సంకల్పం చేసి కావేరీ నదిలో విధి విధానాలతో పవిత్ర స్నానం ఆచరించాడు. ఆ తర్వాత ఆ స్నాన ఫలితాన్ని ముగ్గురు బ్రహ్మరాక్షసులకు ధారపోశాడు. ఆ మహాత్ముని కరుణా ప్రభావంతో బ్రహ్మరాక్షసులు వెంటనే దివ్య పురుషులుగా మారిపోయారు. వారి పాపాలు, దోషాలు అంతరించిపోయాయి. వారు వెంటనే వైకుంఠ ప్రాప్తిని పొందారు. కావేరీ స్నాన మహిమ గురించి వశిష్ఠ మహర్షి ఇలా చెబుతాడు. ఓ రాజా, ఎవడు కార్తీక మాసంలో సూర్యోదయ వేళ కావేరీ నదిలో స్నానం చేసి విష్ణువును పూజిస్తాడో వాడు వేల యజ్ఞాల ఫలితాన్ని పొందుతాడు. కావున ఏదో ఒక విధంగా అయినా కార్తీక మాసంలో కావేరీ స్నానం చేయాలి. కావేరీ నది అందుబాటులో లేకపోయినా ఏ నదిలోనైనా కార్తీక స్నానం తప్పక చేయాలి. అట్లు చేయని వారు కార్తీక దామోదరుని కృపకు దూరమై పదజన్మలు నీచ యోనిలో జన్మించి చివరికి ఊరపందులుగా పుడతారు. అందుకే ఏ విధమైన సౌకర్యం చూసుకుని ఈ పవిత్ర కార్తీక మాసంలో నదీ స్నానం చేయాలి. ఆ స్నానాచరణతో జీవుడు ముక్తిని పొందుతాడు అని వశిష్ఠుడు తెలిపాడు. ఇంత విని జనక మహారాజు వినమ్రంగా ఇలా ప్రశ్నించాడు.
ఓ వశిష్ఠ మహర్షి, మీరు కార్తీక మహాత్మ్యాన్ని అద్భుతంగా వివరించారు. ఇప్పుడు ఈ వ్రతం ఎట్లా చేయాలో, ఏ సంకల్పం చెప్పుకోవాలో, ఏ దానాలు చేయాలో కూడా వివరించండి అని అడిగాడు. వశిష్ఠ మహర్షి సమాధానంగా ఇట్లు అన్నాడు. ఓ జనకరాజా, ఈ కార్తీక వ్రతం సమస్త పాపాలను హరించేది, అపారమైన పుణ్యాలను ప్రసాదించేది. దీనికోసం ప్రత్యేకమైన సంకల్పం అవసరం లేదు. ఈ వ్రతం వల్ల దుష్ప్రభావాలు నశించి పాపం ఈ లోకంలో మళ్లీ ఉత్పత్తి కావు. ఇప్పుడు నేను ఈ వ్రతధర్మాల ఫలితాలను నీకు చెబుతాను విను. కార్తీక మాసంలో సాయంకాలం శివాలయంలో దీపారాధన చేయడం అనేది అనిర్వచనీయమైన పుణ్యప్రదం. శివాలయ గోపురద్వారంలో గాని, శిఖరంలో గాని, లింగసన్నిధిలో గాని దీపం వెలిగిస్తే సర్వపాపాలు నశిస్తాయి. దీపం ఆవు నెయ్యితో గాని, నువ్వుల నూనెతో గాని, ఇప్ప నూనెతో గాని వెలిగించాలి. అట్టి దీపారాధన చేసినవారు అనంతకోటి పుణ్యాన్ని పొందుతారు. ఏవైనా కారణాల వలన ఎక్కువ చేయలేని వారు కనీసం ఆముదపు నూనెతో అయినా దీపం వెలిగిస్తే వారు అత్యంత పుణ్యవంతులవుతారు. ఎవరైనా కీర్తి కోసం, ప్రదర్శన కోసం ఆడంబరంతో దీపారాధన చేసినా వారికి శివకృప దక్కుతుంది. ఈ కార్తీక దీపారాధనకు అంతటి ప్రాముఖ్యత ఉంది అని వశిష్ఠుడు వివరించాడు. తరువాత వశిష్ఠ మహర్షి ఇలా అన్నాడు. ఈ దీపారాధన మహిమకు ఒక చక్కటి ఉదాహరణ చెబుతాను ఓ రాజా. పూర్వం పాంచాల దేశాన్ని పాలించే ఒక మహారాజు ఉండేవాడు. అతడు అపారమైన ధనవంతుడు, కుబేరుని కంటే ఎక్కువ ఆస్తి కలవాడు. అయితే ఆ రాజుకు ఒక పెద్ద బాధ, అతనికి సంతానం లేకపోవడం. సంతానలేమితో రాజు మిక్కిలి విచారంతో కృశించిపోయాడు. సంతానం లేక రాజు చాలా దుఃఖించాడు. చివరకు శివుని స్మరించి ఘోరమైన తపస్సు చేయసాగాడు. కొంతకాలానికి పిప్పలుడు మహర్షి వచ్చి రాజుతో ఇలా అన్నాడు. రాజా, సంతానం కోసం ఇంతటి కఠిన తపస్సు చేయనవసరం లేదు. నీవు కార్తీక మాసంలో శివుని ప్రీతికై కార్తీక వ్రతం ఆచరించు. ఆ వ్రతంలో బ్రాహ్మణులను దీపదానాలు, దక్షిణాలతో సంతృప్తులను చేయి. అలా చేస్తే నీకు తప్పక సంతానం కలుగుతుంది. పిప్పలుడు చెప్పినట్లు ఆ పాంచాల రాజు తన రాజ్యానికి తిరిగి వచ్చి కార్తీక వ్రతాన్ని ఆచరించాడు. బ్రాహ్మణులను దీపదాన దక్షిణలతో సంతోషపరిచాడు. శివుడు ప్రీతిపాత్రుడై అతనిపై కృప చూపించాడు. కొద్దికాలానికే రాణి గర్భవతి అయింది. శుభముహూర్తంలో అందమైన బిడ్డకు జన్మనిచ్చింది. ఆ బిడ్డకు శత్రుజిత్తు అని నామకరణం చేశారు. ఆ బాలుడు దినదిన ప్రవర్ధనతో పెరిగి యువకుడయ్యాడు. రాజు, రాణి ఎంతో గారాబంగా పెంచడంతో అతనిలో అహంకారం పెరిగింది. శత్రుజిత్తు పెద్దలను గౌరవించేవాడు కాదు. తల్లిదండ్రుల మాట పట్టించేవాడు కాదు. దుర్నడతలతో, స్వేచ్ఛాయుత జీవనంతో మునిగిపోయాడు. పరస్త్రీ రక్తుడు, వేశ్యాగామి, భోగవిలాసిగా మారాడు. భక్తి, ప్రపత్తులు లేని జీవనం గడిపాడు. ఎవరు మంచిగా చెప్పినా నాకు తెలిసింది నేను చేసుకుంటా అంటూ విర్రవీగేవాడు.
ఒకరోజు అతనికి ఒక అద్భుత సౌందర్యం కలిగిన బ్రాహ్మణ భార్య కనబడింది. ఆమె చిలుక పలుకులు, ముద్దు చూపులు చూసి అతడు మోహమున పడ్డాడు. రాణి సిగ్గుపడుతూ ఉన్నా రాజకుమారుని ఆకర్షణలో పడిపోయింది. ఇద్దరూ రహస్యంగా ప్రేమలో మునిగిపోయారు. ప్రతిరోజు ఆమె భర్త నిద్రపోయిన తర్వాత శత్రుజిత్తుతో రహస్యంగా కలుసుకునేది. కాని జారత్వం, చోరత్వం ఎక్కువ కాలం దాగవు. చివరకు ఆ సంబంధం ఆమె భర్తకు తెలిసిపోయింది. ఉగ్రకోపంతో అతడు వారిద్దరినీ హతమార్చాలని నిర్ణయించుకున్నాడు. ఒక పదునైన కత్తి తీసుకుని వారిని ప్రత్యక్షంగా చూసి నరికి చంపాలని ప్రతిజ్ఞ చేశాడు. కార్తీక సోమవారం పౌర్ణమి నాడు రాత్రి శత్రుజిత్తు మరియు ఆ జారి ఒక పాడుబడిన శివాలయాన్ని తమ రహస్య స్థలంగా ఎంచుకున్నారు. శివాలయం చీకటిగా ఉండటంతో ఆ జారి తన చీర అంచు చించి బత్తీగా చేసింది. రాకుమారుడు ఎక్కడో నుండి ఆముద నూనె తెచ్చి దీపం వెలిగించాడు. ఆ దీపపు కాంతిలో వారు ఒకరినొకరు చూచి సురత క్రీడలో మునిగిపోయారు. అప్పటికి ఆ బ్రాహ్మణుడు వారిని వెంబడిస్తూ అక్కడికి చేరాడు. వారిద్దరూ మైమరిచి ఉన్నప్పుడు అతడు కత్తితో ముందుగా శత్రుజిత్తు తలను నరికాడు. ఆ తర్వాత భార్యను నరికి చంపాడు. చివరికి పశ్చాత్తాపంతో తానే తన తల నరుక్కుని మరణించాడు. ముగ్గురూ అదే శివాలయంలో రక్తమడుగులో కూలిపోయారు. ముగ్గురూ మరణించగానే వెంటనే యమదూతలు పాశహస్తులతో ప్రత్యక్షమయ్యారు. అదే సమయానికి శివదూతలు కూడా అక్కడికి వచ్చారు. శివదూతలు ఆ జారిని మరియు యువరాజును విమానంలో కూర్చోబెట్టి కైలాసానికి తీసుకెళ్లారు. యమదూతలు ఆ బ్రాహ్మణుడిని నరకానికి తీసుకెళ్లసాగారు. అప్పుడు బ్రాహ్మణుడు ఆవేదనతో ప్రశ్నించాడు, ఓ శివదూతలారా, ఇది ఏమి న్యాయం? దుష్టులు కైలాసానికి, భక్తుడు అయిన నేను నరకానికి వెళ్లాలా? శివదూతలు సాంత్వనతో సమాధానం ఇచ్చారు. ఓ బ్రాహ్మణుడా, ఈరోజు కార్తీక పౌర్ణమి, అది కూడా సోమవారం. వీరిద్దరూ శివాలయంలో శివలింగానికి ఎదురుగా దీపారాధన చేశారు. ఈ పవిత్ర రోజున ఎవరైనా దీపారాధన చేస్తే వారికి కైవల్య ప్రాప్తి లభిస్తుంది. వీరు పాపులు అయినా ఈ పుణ్యకార్యంతో విముక్తులయ్యారు. కాని నీవు పుణ్యాత్ములను హతమార్చినవాడవు. దీపారాధన చేసిన వారిని చంపిన పాపం వల్ల నీ పుణ్యాలు అంతా నశించి నీవు పాపాత్ముడవయ్యావు. ఆ బ్రాహ్మణుడు చేసిన ఆ పుణ్యకార్యం అంటే దీపారాధన మాత్రమే కాదు, అతని భక్తి వల్లే ఆ పుణ్యం అతనికి అపారమైన ప్రభావం కలిగింది. అతని చేసిన పుణ్యాన్ని చూసి శివదూతలు, దైవ శక్తులు ఎంతో సంతృప్తి చెందాయి. ఆ పుణ్యాన్ని వారు దుర్గుణులు ఉన్నవారికే ధారపరచడం వలన ఆ పాపాత్ములు దివ్యపురుషులుగా మారారు. అందుకే యమదూతలు ఆ బ్రాహ్మణుడిని కూడా విడిచివేయవలసి వచ్చింది. శివదూతలు వచ్చి ఆ ముగ్గురు రాక్షసులను తీసుకుని వారి పాపాలని నశింపజేసి వారిని వైకుంఠ కైలాస వంటి పవిత్ర స్థలాలకు తీసుకెళ్లారు. ఇలా శివదూతల దయ వలన ఆ బ్రాహ్మణుని పుణ్యం చెప్పదగిన ఫలితాన్ని పొందింది. ఈ సంఘటన మనకు తెలియజేస్తుంది ఈ కార్తీక మాసంలో దీపారాధన ఎంత శక్తివంతమో. ఒక్క దీపారాధన చేయడమే ఎంతో పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. అందుకే వశిష్ఠ మహర్షి జనక మహారాజుని ఉద్దేశించి స్పష్టంగా చెప్పినది, కార్తీక మాసంలో తప్పక శివాలయాల్లో గాని విష్ణు ఆలయాల్లో గాని దీపారాధన చేయాలి. వశిష్ఠుని ఉపదేశం ఇలా ఉంది. కార్తీక మాసం మొత్తం దీపారాధనతో గడిపినవారు మోక్షం పొందగలరు. నెల పొడవున నియమనిష్టతో దీపారాధన, స్నానం, దానం చేస్తే పాపాలు తొలగిపోతాయి, జన్మ బాధలన్నీ నశిస్తాయి. అందుకే వీలున్నంతవరకు ప్రతి కార్తీక మాసం రోజున హృదయపూర్వక దీపారాధన చేయాలి. అందువల్ల వశిష్ఠ మహర్షి జనకరాజుకు దీవెన చేసి చెప్పాడు, కార్తీక మాసం లోకాంతరంగా గొప్ప పుణ్యకార్యములు జరుగును, నీకు నీ వంశానికి ఇది అత్యంత శ్రేయస్కరము. అందువల్ల ఈ మాసంలో పుణ్యకార్యాలతో గడపుము అని. చివరిగా చిదానంద రూప శివోహం శివోహం అని జపిస్తూ వశిష్ఠ మహర్షి ద్వితీయ అధ్యాయం సమాప్తం చేశాడు. రేపు ఇదే సమయానికి మూడవ అధ్యాయంతో మీ ముందుకు వస్తాను. ఓం నమః శివాయ. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.